నా శరీరంలో అన్ని అవయవాలు యొక్క విషయాలు నాకు అర్థమైపోతున్నాయి. నా గుండె కొట్టుకుంటున్నట్టు నాకు తెలుస్తుంది. కండరాల మీద ఫోకస్ చేస్తే కండరాల్లో ఒక రకమైన అనీజినెస్ వస్తుంది. నేను బయటకు వెళ్తుంటే అందరూ నన్నే చూస్తున్నారు. ఇంట్లో ఉంటే నా మనసు బాగుండడం లేదు. నాలో గుండె దడలు వచ్చేస్తుంది, షివరింగ్ వచ్చేస్తుంది, స్ట్రెస్ వచ్చేస్తుంది. నాకు ఇంగ్లీష్ వచ్చు, కానీ ఎవరి దగ్గరికైనా మాట్లాడితే మాట్లాడలేను. నేను చాలా తెలివైన వాడిని, నేను చాలా తెలివైన దానిని, కానీ నేను మాట్లాడలేకపోతున్నాను. ఉదాహరణకు మెడిటేషన్ చేస్తున్నాను అనుకోండి, గాలి లోపలికి వెళ్ళి వదిలి గాలి వదిలిన మీద ఫోకస్ చేయమన్నప్పుడల్లా నాకు గుండె ఏమైపోతుందో, లంగ్ ఏమైపోతుందో, నాకు ఏదైనా అయిపోతుందేమో, ప్రతి సెన్సేషను బాడీ సెన్సేషన్ నాకు తెలిసిపోతుంది. మనశ్శాంతి ఉండడం లేదు, విపరీతమైన భయం వచ్చేస్తుంది, డెత్ ఫీర్ వచ్చేస్తుంది, గుండె దడ్ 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 దడ్దలు ఆడిపోతుంది, గాలి సరిపోయినట్టు ఉంటుంది. నేను నిజంగా గాలి తీస్తున్నానా లేదా, అన్ని సెన్సేషన్స్ ఫోకస్ చేయడం వల్ల విపరీతమైన అశాంతికి గురవుతున్నాను. ఒక మంచి బట్టలు వేసుకోలేకపోతున్నాను, మంచిగా ఉండలేకపోతున్నాను. అందరూ నన్నే చూస్తున్నారని ఫీలింగు, అందరూ నన్ను గురించి ఏమన్నా అనుకుంటారేమో అని ఫీలింగు, నేను ఎలా ఉంటే మంచిదాన్ని, ఎలా ఉంటే మంచివాడిని అని అనుకుంటూ వచ్చాను. అలా ఉండకపోతే నేను తప్పు దాన్నా ఆర్ తప్పు వ్యక్తినా, సాంప్రదాయం ఏమనుకుంటుంది, సంస్కారం ఏమనుకుంటుంది, అందరూ నా గురించి ఏమనుకుంటారు అనే భయాలతో నేను భయపడిపోతున్నాను. నీకేం అర్థం కావడం లేదు. నేను నేనులా ఉండలేకపోతున్నాను. మంచితనం అనే ముసుగు వల్ల నేను కోల్పోయే విపరీతమైన అనర్థాలు ఎన్నో. ఆరోగ్యము బాగాలేదు, తింటే కడుపు మంట, గ్యాస్ పట్టేసినట్టు అనిపిస్తుంది, ఛాతీ పట్టేసినట్టు అనిపిస్తుంది, ఇలా అనిపించేస్తుంటుంది. ఏంటంటో తెలియని బాధలు, భయాలు, ఆందోళనలు, అనీజీనెస్, డిస్ట్రెస్, డిస్టర్బెన్సు ప్రతీది నేను గమనించేస్తున్నాను. బాడీలో బాడీలో ఏ మార్పు జరిగినా, ఏ స్పర్శ జరిగినా, ఏమి జరిగినా నాలో మార్పులు వచ్చేస్తున్నాయి. సంసార జీవితాన్ని కూడా ఎంజాయ్ చేయలేకపోతున్నాను. ఉద్యోగం లేదా వ్యాపారం పెడదామంటే అది కూడా చేయలేకపోతున్నాను. నాకు వచ్చినవి కూడా సరిగ్గా నిర్వర్తించలేకపో నేను నేనుగా ఉండలేకపోతున్నాను. అసలే బాలేనా, అందంగా లేనా, అనీజీ, డిస్టర్బెన్స్, బాధ, భయం, ఆందోళన, దిగులు. ఇదేంటి, ఇది ఒక బతికైనా, పోనీ నాకు డబ్బు లేదంటే డబ్బు ఉంది, మంచి కుటుంబం లేదంటే కుటుంబం ఉంది, అయినప్పటికీ నేను ఇలాగ ఎండుకొని పోతున్నాను అని విపరీతమైన బాధతోటి భయంతో ఇటు అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, చాలామంది ఫీల్ అవుతుంటారండి. ఒకే ఆలోచన రిపీటెడ్గా వచ్చేస్తుంది, వరదలాగా ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. ఆఖరికి కన్ను రెపరెపలాడితే రెపరెపలాడుతున్న విషయం తెలుస్తుంది, గుండు కొట్టుకుంటే గుండు కొట్టుకున్న విషయం తెలుస్తుంది, గాలి పీల్చుకుంటే గాలి ఎలా పీల్చుకుంటాను అని తెలుస్తుంది. ప్రతి దాని మీద మనస్సు వెళ్ళిపోయి ఆ స్పందనలన్నీ సరిగ్గా అవడం వల్ల సరిగ్గా భోజనం చేయలేకపోతున్నాను, సరిగ్గా నిద్రలేకపోతున్నాను, ఎంజాయ్మెంట్ కూడా సరిగ్గా ఉండడం లేదు, యాంత్రికమైన జీవితం అయిపోయింది, మెకానికల్ జీవితం అయిపోయింది. ఏంటి బాధ? యాంగ్జైటీలో ఎక్కువగా ఉండేది ఏంటంటే సెల్ఫ్ కాన్షియస్నెస్ అన్నమాట. నిన్ను నువ్వు అతిగా చూసుకోవడం. Sub conscious mind, conscious mind ఎలాగంటామో, అంతర్చేతన మనసు, ఉపచేతన మనసు ఇలాగ ఎలాగంటున్నామో, సబ్ కాన్షియస్ మైండ్కి సంబంధించింది కాకుండా సెల్ఫ్ కాన్షియస్నెస్ అంటే స్వీయ చేతన. నిన్ను నువ్వు ఎక్కువగా చూసుకోవడం, ఆ విషయాలు అందరికీ తెలిసిపోతున్నాయని భయపడేదాన్ని స్వీయ చేతన అంటే సెల్ఫ్ కాన్షియస్నెస్. ఇన్సర్ట్ చేసుకుంటే ఇన్సర్ట్ బాగుందా లేదా వాళ్ళు ఎవరన్నా అన్నా అనుకుంటారేమో, పట్టు చీర కట్టుకుని ఒక లేడీ వెళ్తే నన్నే అందరూ చూస్తున్నారేమో, నిన్ను నువ్వు ముందు ఎక్కువ చూసుకుంటావు, దాంతో అందరూ నిన్నే చూస్తున్నారు. యాక్చువల్గా పట్టు చీర కట్టుకునేదే అందరూ బాగా చూడడం కోసం, ఇన్సర్ట్ చేసుకునేదే నువ్వు బాగుండడం కోసం, ఎదురు నిన్ను బాగా చూడడం కోసం. అన్నిట్లకి అంటే ప్రధానమైనది ఏంటంటే ఆరోగ్యం పట్ల విపరీతమైన స్వీయ చేతన ఉంటుంది. తిన్నది అరుగుతుందా లేదా, ఎసిడిటీ వస్తుంది, చెస్ట్ పట్టేసినట్టు అనిపిస్తుంది, నాకు ఏదైనా ప్రాబ్లం ఉందా, జుట్టు ఊడిపోతుంది మధ్య, దానికైనా ప్రాబ్లం ఉందా, ఇక్కడ జమ్మచచ్చు వచ్చింది, దానికి ప్రాబ్లం ఉందా, అది కూడా డాక్టర్లు అలా చెప్పారు, ఇప్పుడు ఇలా చేస్తున్నాను, దానివల్ల నాకు ఏదైనా ప్రాబ్లం ఉందా, ప్రతీది కూడా అతిగా చూసుకోవడాన్ని హైపర్ విజిలెన్స్ అంటారు. మీకు పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో కానీ, రైల్వే డిపార్ట్మెంట్లో కానీ విజిలెన్స్ అని ఒకటి ఉంటుంది. నిఘా విభాగం, స్టీల్ ప్లాంట్ లాంటి చోట్ల నిఘా విభాగం. అది ఎప్పుడు ఒక మూడో నేత్రంతో చూస్తూ ఉంటుందన్నమాట. కంటిన్యూస్గా అలా దృష్టి పెట్టి చూస్తూ ఉంటుందన్నమాట. యాంగ్జైటీ ఎక్కువ ఉన్న వాళ్ళకి హైపర్ విజిలెన్స్ ఎక్కువ ఉంటుంది.
తనలో జరిగే ప్రతిదాన్ని ఎక్కువగా చూసుకుంటూ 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 మనసుతోటే చూడడానికి అలవాటు పడిపోతారు. కళ్ళు కంటే మనసుతోటే చూడడానికి అలవాటు పడిపోతారు. ఇది అతిగా పెరిగినప్పుడు ఏమవుతుందంటే యాంగ్జైటీ ముదిరి, ఏదో సినిమాలో డైలాగ్, రాజకీయ నాయకుడు ముదిరి రౌడీ, రౌడీ ముదిరి రాజకీయ నాయకుడు అవుతున్నట్టుగా యాంగ్జైటీ ముదిరి ఓసిడీగా మారిపోతుంది. అది పెద్ద బోసిడీకే. కంటిన్యూస్గా అవే thoughts, flood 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 flood. చాలామంది చేసే తప్పు ఏంటంటే ఎవరికి వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చుకుందాం, ఎవరికి వాళ్ళు తగ్గించుకుందాం, ఎవరికి వాళ్ళు మా we can, నాకు తెలుసు, నాకు నేను నేను తెలివైన వాడిని, నేను తెలివైన దాన్ని, అన్నీ నేను చేయగలను, యూట్యూబ్లో బోల్డ్ వీడియోలు ఉన్నాయని చెప్పేసి ఆరోగ్యాన్ని పోస్ట్ పోన్ చేస్తున్నారు, మెంటల్ హెల్త్ని పోస్ట్ పోన్ చేస్తున్నారు, మానసిక ఆరోగ్యాన్ని పోస్ట్ పోన్ చేస్తున్నారు. మనకు మనం ఓన్గా చేసుకుంటే కొంచెం డబ్బులు మిగిలి మిగిలించుకోవచ్చు కదని. కరెక్టే, నువ్వు ఓన్ చేసుకుంటే డబ్బులు మిగిల్చుకుంటావు, ఎన్ని సంవత్సరాల తర్వాత తగ్గుతుంది, ఎంతకాలం తర్వాత తగ్గుతుంది? అదే నువ్వు ముందు కొంచెం ఫీజు కట్టి చేయడం వల్ల సంవత్సరాల యొక్క ప్రొడక్టివిటీ ద్వారా ఆ ప్రొడక్టివిటీతో నువ్వు డబ్బు సంపాదించగలుగుతావు. మనశ్శాంతి ఉంటే మనీ ప్లస్ శాంతి రెండు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇప్పుడు నీ మనసు మీద నువ్వు ఇన్వెస్ట్ చేసినప్పుడు, మనసు బాగా పనిచేసినప్పుడు నువ్వు ఒకరికి ఇచ్చే ఫీజు కంటే వంద రెట్లు నువ్వు ఎక్కువ సంపాదించగల శక్తి వస్తుంది. మనశ్శాంతి లేనప్పుడు మంత్లు, ఇయర్లు, డికేట్స్ అలా పోస్ట్ పోన్ చేసుకుని నీ ముఖం నీ అన్ని నీలోనే ఉందని మొగుడు అంటాడు, నీ ముఖం అన్ని నీలోనే ఉంది పిల్లమంటది, నీ ముఖం అన్ని నీలో ఉందని పిల్లల్ని తల్లిదండ్రులు అంటారు. ఈ ముఖం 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 అనుకుంటూ ఈ ఓసిడిని, యాంగ్జైటీని అన్నీ పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉంటారు. క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉండదు, క్వాంటిటీ ఆఫ్ వర్క్ చేయలేరు వీళ్ళు. ఎప్పుడు నీరసం ఉంటుంది, నిస్సత్వం ఉంటుంది, అసలే బాగానా అందంగా లేని పాటలు వస్తుంటాయి. ఎప్పుడో కొన్నేళ్ళ తర్వాత వచ్చే క్వాలిటీ కోసం ఇప్పుడు నీ నీ జీవితంలో ఎంత కోల్పోయావో చూసుకో. ఎన్ని సంవత్సరాలు నువ్వు మనశ్శాంతి లేకుండా బతుకుతున్నావు, ఎన్ని సంవత్సరాలు Mental Health లేకుండా బతుకుతున్నావు, ఎన్ని సంవత్సరాలు మెంటల్ వెల్నెస్ లేకుండా ఇల్నెస్ తోటి బతుకుతున్నావు. అంచేత ఏంటంటే ఒక సైకాట్రిస్ట్ కావచ్చు, సైకాలజిస్ట్ కావచ్చు, థెరపిస్టులు కావచ్చు, కొన్ని సందర్భాల్లో కాంబినేషను ఉంటుంది. అంతేగాని నేను మందులు పడితే సైడ్ ఎఫెక్ట్లు వస్తాయట, దానికి అలవాటు పడిపోతారట, ఇటువంటి తింగరబుచ్చేసాలు వేయొద్దండి. సైడ్ ఎఫెక్ట్ ప్రతి దానికి ఉంటుంది. ఇవన్నీ పెరుగన్నం తింటే మత్తుగా నిద్రపడుతుంది. ఇంత సైడ్ ఎఫెక్ట్ బట్ ఇంత ఎఫెక్టు. ఆఖరి విటమిన్ టాబ్లెట్ వేసుకున్నా సరే సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది, నిమ్మకాయ తిన్నా సరే కొంచెం సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఎఫెక్ట్ ఎక్కువ అనేది ఇంపార్టెంట్, కొంచెం సైడ్ ఎఫెక్ట్ గురించి కాదండి. దానికి అలవాటు పడిపోతారట, ఎలా పైకి ఎక్కిస్తారో అలాగే దింపుతారు. అసెండింగ్ డిసెండింగ్ రెండే ఉంటాయి.
దాంతోపాటు మోస్ట్ ఆఫ్ థెరపటిక్ స్కిల్స్ నేర్చుకొని ఎప్పుడు కూడా ఒక సపోర్ట్ గురువు కానీ, మెంటార్ కానీ, థెరపిస్ట్ కానీ, కౌన్సిలర్ కానీ సపోర్ట్ ఉన్నప్పుడు ఏంటంటే మీకు నాకు ఎవరో ఒకరు ఉన్నారనే భరోసా ఉంటుందండి. My హోనా I'm there అనే ఫీలింగ్ మీకు ఉంటుంది. ఒక ఆనందం, ఆత్మసంతృప్తి మీకు ఉన్నప్పుడు మీరు చేయగల పనులు వంద రెట్లు చేయగలుగుతారు, సాధించవలసిన పనులు వంద రెట్లు సాధించగలుగుతారు, ఆరోగ్యంగా ఉండగలుగుతారు, సంసార జీవితాన్ని సంతృప్తికరంగా ఎంజాయ్ చేస్తారు. చాలామంది సంసార జీవితం బాగుంటుందండి. మగాళ్ళేమో మాస్టర్బేట్ చేసుకుంటారు, లేడీస్ ఏమో దండాలు పెట్టుకుంటూ ఉంటారు, బాగుంటుందండి. దాన్ని కూడా ఎవరి శరీరం మీద అలా హక్కున్నట్టు ఫీల్ అవ్వరు. ఇలా ఇలా చేస్తే తప్పు, అలా చేస్తే తప్పు, అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు అని పదే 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 అనుకోవడం ద్వారా ఎవరి జీవితాలు సంతృప్తిపరంగా ఎంత సంతృప్తి పొందాలో అంతకన్నా, ఎంత ఆనందంగా ఉండాలో అంత ఆనందంగా ఉండాలి, ఎంత జాయ్ఫుల్గా ఉండాలో అంత జాయ్ఫుల్గా, ఎంత ప్లెజరబుల్ ఉండాలో అంత ఉండాలి, ఎంత ప్రొడక్టివ్గా వర్క్ చేయాలో అంత చేయడం లేదు, ఎంత సాధించాలో అంత సాధించలేదు, ఎంత ఏడిపి తినాలో అంత ఏడిపించుతున్నారు, ఎంత ఏడవాలో అంత ఏడుస్తున్నారు. కుటుంబం కూడా సంతోషంగా ఉండదు. ఇటువంటి పిల్లలుంటే మగుడు సంతోషంగా ఉంటారు, అటువంటి మొగుడు ఉంటే పిల్లలు సంతోషం, ఇటువంటి పిల్లలు ఉంటే తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారు. కాలో చెయ్యో నొప్పి వస్తే వాడు ఒక్కడే పెయిన్ ఫీల్ అవుతాడు. సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అంటే కుటుంబం అందరూ ఎఫెక్ట్ అవుతారు. కాబట్టి దీనికి రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేయాలి, థాట్ స్టాపింగ్ ప్రాక్టీస్ చేసుకోవాలి, ప్రోగ్రెసివ్ రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేసుకోవాలి, grounding technique, unearthing technique practice చేసుకోవాలి. మజిల్ రిలాక్సేషన్లో self relaxation, auto scanning, self scanning methods practice చేసుకోవాలి. అండ్ ఆల్సో రోజు అరగంట ఎండ తగలాలి బాడీకి. శరీరంలో అన్ని అవయవాలు సమస్తంగా పనిచేయాలంటే సరైన డైట్ కావాలి. నేను ఎంత తింటాను అనుకుంటే అది బాడీకి సరిపోదండి. బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ వెజిటేరియన్స్కి వస్తుంది, ఎండలోకి వెళ్ళకపోతే విటమిన్ డి డెఫిషియన్సీ వస్తుంది. అండ్ ఆల్సో జింక్ కానీ కే టూ అంటే పొటాషియం కానీ ఇవన్నీ చాలా అవసరం అవుతుంది. అది బ్రెయిన్కి, హార్ట్కి అన్నిటికి బాగా హెల్ప్ చేసేవన్నీని. ఇవన్నీ మిథైల్ కోబాలమిన్ కానీ, బీ ట్వెల్వ్ కానీ, జింక్ కానీ, ఫాస్ఫరస్ కానీ, కాల్షియం కానీ ఇవన్నీ సమిష్టంగా ఉంటే Mental Health ప్రాబ్లమ్స్కి ఒక సపోర్ట్ అనమాట. Support to therapy, antioxidants, minerals, దాంతోపాటు ప్రేమగా, ఆత్మీయంగా, అనురాగంగా ఉండడం, రిలాక్సేషన్ ప్రాక్టీస్. ఏది నైట్ నైట్ తగ్గదండి. మొదట ఆరు వారాలు పడుతుంది మీరు అన్ని బ్రెయిన్కి నేర్చడానికి. తర్వాత నుంచి మీరు రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయాలి. అవసరమైన చోట మందులు వాడుకుంటూ థెరపీలు తీసుకోండి. థెరపీలు కంపల్సరీగా తీసుకోవాలి, కౌన్సిలింగ్ కంపల్సరీగా తీసుకోవాలి. ఒక సపోర్ట్ సిస్టాన్ని డెవలప్ చేసుకోవాలి. మీకు మెంటారు, మీ గురువు అనేవాడు మీరు ఏం చెప్పినా సరే నవ్వుతూ, మీకు నవ్విస్తూ, కవ్విస్తూ, మీకు మోటివేట్ చేస్తూ, జబ్బు ఒకటే కాదండి, డబ్బులు సంపాదించడం కావచ్చు, మీలో ఉన్న అణగారిన శక్తిని పైకి తీసుకొచ్చి ఒక వజ్రంలా మార్చేవాడు మాలాటోళ్ళు. Use it or lose it. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సోషల్ మీడియాలో పెట్టండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ఉందలే మంచి కాలం ముందు ముందుగా. డాక్టర్ కాంత్ గారు నమస్తే.